అసలు ఆంజనేయ స్వామి సింధూరాన్ని ఒళ్ళంతా ఎందుకు ధరిస్తారు? ఎవరికైనా తెలుసుకోవాలనిపించిందా? అసలు పసుపు, కుంకుమ ఇలా ఎన్నో రంగులు ఉండగా స్వామివారు సింధూరపు రంగును ఇలా ఒళ్ళంతా పూసుకోవడానికి కారణం ఏంటంటే, పురాణాల ప్రకారం ఓ రోజు సీతాదేవి నుదుటిన సింధూరం పెట్టుకుంటుంది. అది గమనించిన ఆంజనేయుడు ఓ రోజు సీతాదేవిని ప్రశ్నించాడట. తల్లి, నీ నుదుట దిద్దిన తిలకమునకు అర్థమేమిటి అని అడిగాడు. అప్పుడు సీతమ్మ తల్లి, నాయన, స్త్రీకి బొట్టు మంగళప్రదం, అలాగే సౌభాగ్యదాయకం కూడా. నేను ఇలా బొట్టు పెట్టుకోవటం వలన నా స్వామి అయిన శ్రీరామచంద్రుని ఆయువు ప్రతినిత్యం పెరుగుతుంటుంది అని సీతమ్మ తల్లి చెప్పిందట. అది విన్న ఆంజనేయుడు సీతమ్మ నుదుటిన చిన్న సింధూరపు బొట్టు పెట్టుకుంటేనే స్వామి ఆయువు అంత పెరిగితే, అదే నేను ఒళ్ళంతా స్వామి పేరు చెప్పి సింధూరాన్ని అద్దుకుంటే ఇంకెంత ఆయువు పెరుగుతుందని ఆలోచనతో ఒళ్ళంతా సింధూరం పులుముకొని వెంటనే వచ్చి సీతమ్మకు చూపించి, అమ్మా, నేనింకా జీవితాంతము నా స్వామి కోసం సింధూరాన్నే పూసుకుంటానని చెప్పాడట. అందుకే ఆంజనేయుని ప్రతిమకు సింధూరాన్ని పూస్తారు. అప్పుడు అది అంతా చూసిన రాముల వారు సీతమ్మ ఆంజనేయ స్వామి భక్తికి మెచ్చి, నిన్ను నమ్మి వచ్చి నీకు సింధూరముతో పూజ చేసిన, అభిషేకం చేసిన వారికి వారి కష్టాలన్నీ తొలగిపోతాయని ఆంజనేయునికి వరాన్ని ప్రసాదించారని భక్తుల నమ్మకం.